Hi hello welcome back to my channel. ముందుగా అందరికీ kanuma పండుగ శుభాకాంక్షలు. ముందుగా అయితే కనుమని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అని అయితే నేను చెప్పబోతున్నాను. ముందుగా నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. కనుమను పశువుల పండుగగా వ్యవహరిస్తారు. పంటలు చేతికి అందడంలో తమకు సహాయపడిన పశుపక్షాదులను పూజిస్తారు. ఈరోజు సంవత్సరంలో మిగిలిన రోజులన్నీ తమతో పాటు కష్టపడి పనిచేసిన ఆవులను, ఎద్దులను, బర్రెలను పూజించి ప్రేమగా చూసుకునే రోజే ఈ కనుమ పండుగ. అయితే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో నేనైతే చూపించబోతున్నాను. మా ఇంట్లో అయితే ప్రస్తుతం బర్రెలు ఆవులు అయితే ఏమీ లేవు. అందువల్ల మేమేంటంటే దొడ్డేం కట్టలేదు. మా మామయ్య వాళ్ళు చేస్తుంటే అయితే నేను వీడియో తీశాను. ముందుగా ఏంటంటే పేడతో ఇలా దొడ్డు అయితే కడతారు. దొడ్డి కట్టి గొబ్బెమ్మనైతే పెట్టి ఆరు తొమ్మిది అలా గదుల్లాగా కట్టి వాటికి నల్లేరు గుమ్మడి పూలతో అలంకరిస్తారు. అలానే మధ్య మధ్యలో పూలు పెట్టి పసుపు కుంకుమ పెట్టి అమ్మవారిని అయితే అలంకరిస్తారు. ఇక్కడున్నే గొబ్బెమ్మలన్నిటికీ గుమ్మడి పూలు అలానే నల్లేరుతో అయితే అలంకరించారు. అలానే రంగురంగుల ముగ్గులు అయితే వేసి అమ్మవారికి దీపం పెట్టి అమ్మవారిని అయితే పూజిస్తున్నారు. ఈ గుమ్మడాకుల్లో అయితే ప్రసాదం అయితే పెడతారు. ఈరోజు ఏంటంటే మేము పొంగల్ అయితే చేసుకుంటాము. బెల్లం పొంగల్ చేసి అమ్మవారికి అయితే నైవేద్యంగా అయితే మేము పెడతాము. అంతా అయ్యాక ఏంటంటే హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి సాంబ్రాన్ని అయితే వేసి ఇంట్లో ఉండే అందరం అయితే దండం అయితే పెట్టుకుంటాము. అంతా అయ్యాక ఏంటంటే గొబ్బెమ్మలకి పొట్టలో అయితే పొంగల్ అయితే పెడుతున్నారు.
బొమ్మకి పొట్టలో పొంగల్ పెట్టాక ఇలా బర్రెలకి ఆవులకైతే ప్రసాదం అయితే తినిపిస్తారు. పూజ అంతా అయిపోయాక ఏంటంటే ఒక పొ ఆకులో ఉన్న పొంగల్ని తీసుకొని దొడ్డంతా తిరుగుతూ చల్లుతారు. పచ్చ పొంగలి, పాల పొంగలి అంటా చల్లుతారు. అలానే ఇంటి చుట్టూ తిరిగి చల్లుతారు. తిరిగే వాళ్ళని వెనక నుంచి నల్లేరుతో అయితే కొడుతూ ఉంటారు. ఎందుకు కొడతారు అనేది అయితే నాకు తెలీదు. మా ఊర్లో మేమైతే ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాము. మీరు కనుమ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.